నంద్యాల పట్టణంలో ఆత్మకూరు బస్టాండ్ సమీపంలోని శ్రీ నిమిషాంబ అమ్మవారి ఆలయం నందు మంగళవారం గాయత్రి అలంకారంలో అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. నంద్యాల పట్టణం ఆత్మకూరు బస్టాండ్ సమీపంలోని నిమిషాంబ దేవి ఆలయం నందు దసరా శరన్నవరాత్రుల్లో భాగంగా రెండవ రోజు మంగళవారం అమ్మవారు గాయత్రి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఉదయాన్నే అమ్మవారికి పంచామృతాభిషేకం, ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు. అనంతరం ప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు.
జై శ్రీ నిమిషాంబ మాతాకు శ్రీ మహాగణాధిపతయే నమః.
జై.
స్థానిక నంద్యాల మహాపట్నంలో పార్కు రోడ్డు మరి నీళ్ళ ట్యాంకి సమీపంలో మాతా నిమిషాంబాదేవి అమ్మవారు గౌరీ స్వరూపిణి మరి అమ్మవారు నిమిషాంబాదేవి రూపిగా వెలసి ఉన్నది. మరి యొక్క దేవి శరన్నవరాత్రులో భాగంగా మరి ఈ రోజున రెండవ రోజు అమ్మవారిని గాయత్రి దేవిగా మరి ఆవాహన చేసి అలంకారం చేసి అమ్మవారిని కూర్చోబెట్టి ఉన్నాము. అమ్మవారు వేదమాత గాయత్రి దేవి స్వరూపిణి యొక్క మరి రాక్షస సంహారార్థమైనటువంటి యొక్క దేవి శరణ నవరాత్రుల్లో భాగంగా రెండవ రోజు అమ్మవారికి గాయత్రి అవతారం అలంకారం చేసి ఉన్నాము. మరి యావన్ మంది భక్తాదులు నంద్యాల ప్రజలందరూ కూడా మరి ప్రతిరోజు కూడా ఈ యొక్క నవరాత్రుల్లో మరి ఉదయము మరి ఈ విధంగా అమ్మవారికి అభిషేకాలు, అర్చనలు, కుంకుమార్చనలు ఉంటాయి. సాయంత్రంగా మరి అమ్మవారికి ఆరున్నర తర్వాత నుంచి కూడా కుంకుమార్చన విధానం ఉంటుంది. యావన్ మంది భక్తాదులు వచ్చేసి అమ్మవారికి పూజా కార్యక్రమం పాల్గొని అమ్మవారి మరి యొక్క కృపా కటాక్ష వీక్షణలకు పాత్రలు తీర్థ ప్రసాదం స్వీకరించవలసిందిగా తెలియపరుస్తున్నాము.